హే బడ్డీస్, ఈరోజు ఈ వీడియోలో మీకు perfect chicken curry, chicken gravy ఎలా చేయాలో చూపిస్తున్నా అండి. సో ఎవరైనా ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా తొందరగా ఈజీగా ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. నా ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో ఇంకా చూసేద్దాం. సో దీనికోసం ముందుగా ఒక మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో అది కొంచెం హీట్ ఎక్కాక కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, ఇవనేవి నేను క్వాంటిటీస్ చెప్పట్లేదండి, మీరు తీసుకునే chicken బట్టి చేసేసుకోండి. దాంట్లో కొంచెం మిరియాలు, అన్ని మసాలా దినుసులు అన్నీ కూడా కొంచెం కొంచెం వేసుకొని లైట్గా ఆయిల్ వేయకండి. ఇంకా ఎండుమిరపకాయలు ఆయిల్ వేయకుండానే కొంచెం లైట్గా తక్కువ మంట పైన హీట్ చేసుకోవాలండి, వేడి చేసుకోవాలి. దాంట్లో ఎండు కొబ్బరి కూడా వేసుకోండి. తర్వాత కొంచెం జీడిపప్పు కూడా వేసుకొని అన్నీ లైట్గా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయ్యాక పక్కన తీసి పెట్టుకొని అవి చల్లగా అయిన తర్వాత దాంట్లో కొంచెం గసగసాలు వేసుకోండి. గసగసాలు వేసుకొని దాన్ని పేస్ట్ చేసుకోవాలి. అలా పేస్ట్ చేసుకునేటప్పుడు వాటిలో వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోండి. తర్వాత ఒక స్టవ్ అదే ప్యాన్లో మీరు కొంచెం ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కల్ని ఏంటంటే మీరు గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కూడా ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడే మనకి పేస్ట్ అనేది టేస్ట్గా ఉంటుందండి. అంటే డైరెక్ట్గా కూడా మనం ఆనియన్ పేస్ట్ చేసుకోవచ్చు, కానీ దానికంటే కూడా మనం ఇలా ఫ్రై చేసి ఆనియన్ ఫ్రై చేసి పేస్ట్ చేసామంటే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. సో ఇక్కడ నేను చూసారా రెండు పేస్ట్లను కూడా నేను వేరువేరుగా ఎలా చేసి పెట్టుకున్నా అండి. తర్వాత అదే అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో అంటే మనం కర్రీ చేసుకోవడానికి కర్రీ చేసుకోవడానికి అనమాట. దాంట్లో కొంచెం ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని అవి చిటపట్లాడాక ఆనియన్ పేస్ట్ ఉంటుంది కదండి, ఆనియన్ పేస్ట్ వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం కూడా ఒకసారి కలుపుకోవాలండి. అంటే ఇక్కడ ఎక్కువ మనకు టైం పట్టదు, ఎందుకంటే ఆనియన్స్ ఆల్రెడీ మనకి ఫ్రై అయిపోయాయి కాబట్టి కొంచెం ఆయిల్ తేలినంత వరకు కూడా వేసుకొని కలుపుకోవాలండి. తర్వాత దాంట్లోకి అది కొంచెం కలర్ మారాక దాంట్లోకి మనం మసాలా చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ కూడా వేసుకోవాలి. అయితే ఈ పేస్ట్ వేసుకున్నాక మనం కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే దీంట్లో మనం ఏంటంటే జీడిపప్పు కూడా వేసాం కదా, అడుగు పట్టేస్తుంది. అలాగే మనం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాం, ఈ రెండు కూడా అడుగు పట్టేస్తాయి కాబట్టి మనం కలుపుతూనే ఉండాలి. సో కలుపుతూనే ఉన్నాక అది కొంచెం కలర్ మారాక, అయితే ఇక్కడ నేను చూసారా chicken అనేది నేను ముందుగానే దాంట్లోకి ఉప్పు, పసుపు, కారం అనేది క్లీన్ చేసుకున్నాక వేసుకున్నా. అందుకని నేను మసాలా మసాలాకి కొంచెం తక్కువగా మా టేస్ట్కి తగ్గట్టు వేసుకుంటున్నా. మీరు కూడా మీ టేస్ట్కి తగ్గట్టు పసుపు, కారం, ఉప్పు వేసేసుకోండి. నేను చికెన్లో ఆల్రెడీ పసుపు, ఉప్పు, కారం వేశాను. సో మసాలా కూడా బాగా వేగిపోయింది. వేగిపోయాక ఆ చికెన్ని మీరు వేసేయాలి. వేసేసి మొత్తం ఒకేసారి ఒకసారి మొత్తం కలుపుకోవాలండి, పైన కింద ముక్కకి మసాలా పట్టినట్టు.
కలుపుకొని అయితే మనం మసాలా వాటర్ పోసినంత వరకు కూడా అక్కడే ఉండాలండి. అలా అని లో ఫ్లేమ్లో పెట్టేయకూడదు, హై ఫ్లేమ్లో పెట్టేయకూడదు, చూసుకుంటూ ఉండాలి. సో అంతా ముక్కకంతా ఒకసారి పట్టాక ఏంటంటే దాంట్లోకి వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్టు కలుపుకోవాలండి. మీకు ఇక్కడ gravy అనేది మరీ తిక్కుగా కావాలా ఎక్కువ కావాలా దాన్ని బట్టి మీరు వాటర్ వేసేసుకోండి. వేసుకొని కొంచెంసేపు హైలో ఉన్నాక తర్వాత దానిపైన మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. అప్పుడే ముక్క అనేది చాలా మెత్తగా ఉడుకుతుందండి. ఈ gravy అయితే రాగి ముద్దలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి.